ఇవాళ మన తుపాకీ రాముడు ఎవరితో పంచాయతీ ముంగటేసుకున్నాడో పిలుద్దాము పరి. తుపాకీ రాజా, ఓ తుపాకీ రాజా.
వచ్చే వచ్చే పై పై తుపాకీ రాముడు రానివచ్చ మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటి కూర సాబ్. ఇక ఇవాళ మనతోని ముచ్చట పెట్టనీకి వచ్చింది rose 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 Roja madam, Roja madam, madam madam. మరి ఇంకెందుకు లేటు, మన మాటలతోని రోజా మేడంకి పెడదాం పదండి పోటు. నమస్తే రోజా మేడం. ఏంది రోజా మేడం సీరియస్గా చూస్తుంది? మేడం, ఓ మేడం, చూసిర్రా, ప్రశ్నలు అడగక ముందుకే మేడంకు చెమటలు పడుతున్నాయి. మరి అట్లుంటుంది తుపాకీతోని. మేడం రెడీయా?
ఈరోజు ఆ మోసం గురించి ప్రజలు డిస్కషన్ పెడితే దాంట్లో నుంచి బయటకి ప్రజల్ని తీసుకురావటం కోసం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు.
దాంట్లో ఎవరు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తారు మహారాజా? అందులో పిహెచ్డి చేసింది మీరే కదా.
ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజల ఆరోగ్యాన్ని గాలికి వదిలేశారు.
ఏందేంది ప్రజల ఆరోగ్యం గాలికి వదిలేసిరా? ఏంది మహారాజా, జర సమస్య చెప్పు.
ఈరోజు రాష్ట్రంలో అవినీతి ఎంత విచ్చలవిడిగా జరుగుతుందో అందరూ కళ్ళారా చూస్తున్నారు.
అగో కథ బాగానే ఉన్నది. మీరే ఘోరంగా అవినీతి చేసిరని వాళ్ళు అంటారు, ఇక వాళ్ళే అవినీతి చేసిరని మీరు అంటారు. ఏంది మహారాజా, చిన్నప్పుడు స్కూల్ పోరగాళ్ళు ఏ ఇది నా బల్పం రా అంటే ఏపో ఇది నా బల్పం అన్నట్టు ఏంది లొల్లి లొల్లి.
భవిష్యత్తులో మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చే అవకాశం లేదు.
అగో ఇప్పటి గురించి మాట్లాడమంటే ఎప్పుడో భవిష్యత్తు గురించి మాకెందుకు చెప్పు, మాకెందుకు అంటున్నా.
జగనన్న కోసం ఎదురు చూస్తున్నారు. జగనన్న ముఖ్యమంత్రి అయిన వెంటనే తప్పు చేసిన వాడు ఎవరైనా వదిలిపెట్టేది లేదు.
అబ్బో 30 ఏళ్ళ దాకా ముఖ్యమంత్రి కాడు అని వాళ్ళు అంటుంటే నువ్వేంది మహారాజా ముఖ్యమంత్రి అయినాక ఎవరిని వదిలిపెట్టాడు అని అంటున్నావు? ఏందో మరి.
పోసాని కృష్ణమురళి గారి కేసులో కానీ, ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ని మీరు ఏ విధంగా హెరాస్ చేశారో ఆ విషయంలో కానీ, నిన్న మొన్నట్లో 60 ఏళ్ళు పైబడిన వాళ్ళని మీరు హెరాస్ చేయకూడదు, ఇంటికి వెళ్ళి విచారించాలి, ఇవన్నీ కూడా తప్పుడు సాక్ష్యాలతో.
మేడం తప్పుడు సాక్ష్యాలు అంటే నేను ఊకొని చెప్తున్నా. అమ్మా మిమ్మలను మీ జగనాల సారును చూసుకొని ఆ పోసాని ఆ బోరుగడ్డ అనిలు ఎన్నెన్ని బూతులు తింటున్నా మీకు తెలియదా? అమ్మో మళ్ళీ తప్పుడు సాక్ష్యం అంట.
అమరావతి అనేది అన్ని వర్గాల వారికి సంబంధించింది.
అవును, ఇప్పుడు కాదని ఎవరన్నారు మేడం?
నేను అడిగేది ఒక్కటే, మిమ్మల్ని ముఖ్యమంత్రి చేసిన కుప్పంలో ఎందుకు ఇల్లు కట్టుకోలేదు? ముఖ్యమంత్రిగా ఉండి రాష్ట్రమంతా పనిచేయాల్సిన మీరు విజయవాడలో ఇంతవరకు ఎందుకు ఇల్లు కట్టలేదు అని అడుగుతున్నా.
అగో వాళ్ళు ఇల్లు కట్టుకోకపోతే నీకొచ్చిన తిప్పలేని మహారాజా, నీ ఇల్లు కూడా హైదరాబాద్లోనే ఉన్నది కదా. ఎప్పుడైనా వాళ్ళు నీ గురించి మాట్లాడిరా? Come to the correct point.
మీరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, తెలంగాణకు ముఖ్యమంత్రి?
అగో ఏంది మేడం పుసుకుని అంత మాట అంటివి? రేవంత్ రెడ్డి ఈ మాట విన్నాడంటే ఏమైనా ఉన్నదా? కాక కాక ముఖ్యమంత్రి అయ్యిండు.
సో ఈరోజు చంద్రబాబు నాయుడికి డైరెక్ట్గా చెప్తున్నాను,
చెప్పు మేడం, నిన్ను కాదని ఎవరైనా చెప్పు. అధికారంలో లేకపోయినా ఆదురు లేదు బెదురు లేదు మేడంకి. చెప్పురు చెప్పురు మేడం, మీరు చెప్పురు.
వైజాగ్లో పుట్టి పెరిగిన వాళ్ళందరికీ కళ్ళ ముందు కనిపిస్తుంది.
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, ఏం అభివృద్ధి చేసిరు మేడం? ఋషికొండకు గుండు కొట్టుడు అభివృద్ధా, లేకపోతే మీ జగనాలు సారు ప్రజల పైసలతోని ప్యాలెస్ కట్టుడు అభివృద్ధా? చెప్పుర్రా మీరే. మో చెప్తుంది మేడం. ఇంకా చెప్పు మేడం, ఇంకా చెప్పు.
ప్రజలు తిరగబడితే ఎలా ఉంటుందో గతంలో మీరు చూశారు.
అగో మొన్న అసెంబ్లీ ఎన్నికలల్లా ప్రజలు తిరగబడ్డది మీ మీదనే కదా మేడం.
ఇప్పుడు మీ కూటమి ప్రభుత్వంలో ఇన్ని అనర్థాలు జరుగుతుంటే ఎందుకు నోరు మెదపటం లేదు?
అబ్బాబ్బాబ్బా, ఏమనర్థాలు జరిగినాయి మేడం? ఒకటే అవినీతి, ఆ అనర్థాలు జరిగినాయి అంటే పాడుగాను.
జగన్మోహన్ రెడ్డి గారు స్కీములు మాత్రమే చేశారు.
స్కీములు చేసినావని నువ్వు అంటున్నావు, స్కాములు చేసిరని అగో వాళ్ళు అంటున్నారు. వామ్మా, ఇక చెప్పినంత వరకు చాలు కానీ పో అమ్మా, నీకు దండం పెడతా పో. చూసిరు కదా అనుల్లా, రోజా మేడం రొటీన్ మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా, తెలుసుగా. నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.